పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా కావాలనిపిస్తే షేర్ చేయండి. రాజమహేంద్రవరం రూరల్ కాతేరు శివారు సీతారామగ్రహారంలోని కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాస్య పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతన దేవాలయంలో శ్రీమద్ విశ్వావసునామ సంవత్సర కార్తీక
పూర్ణమి నాడు సాయంకాలం సంధ్యాదీపోత్సవం, తదనంతరం జ్వాలాతోరణం.
పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కార్తీ విశ్వావసునామ సంవత్సర కార్తీక పూర్ణిమ సందర్భంగా చేసిన దీపోత్సవం. ఇదిగో ఆకాశ దీపాలు, అలాగే శ్రీ మహావిష్ణువు దగ్గర దీపం, అలాగే తులసమ్మ దగ్గర దీపం, అదేవిధంగా లోపల ఏర్పాటు చేసిన దీపాలు, అలాగే శిఖరాలు. ఇప్పుడు ఇటీవల కొత్తగా నిర్మించబడిన శిఖరాల వద్ద కూడా అన్ని వైపులా దీపాలు పెట్టడం అనేది జరిగింది గోమయపు ప్రమిదల్లో నువ్వుల నూనెతోటి. అయితే ఎనిమిది గంటలకి జ్వాలాతోరణం, ఇదిగో ఈ శిఖరాల్లో అనమాట, జ్వాలాతోరణం నిర్వహించడానికి సన్నాహాలు చేస్తున్నాము. జ్వాలాతోరణం సమయంలో మళ్ళీ ఇంకొకసారి దీపాలని వెలిగించి మళ్ళీ ఇంకొకసారి ఉత్సవం చేయడం అనేది జరుగుతుంది. సరే, విచిత్రం ఏంటంటే అందరూ వచ్చి దీపాలు స్వచ్ఛందంగా పెట్టుకోండి అని ఇక్కడ ప్రమిదలు, నూనె, ఒత్తులు అన్నీ కూడా సిద్ధం చేస్తాం. ఎవరు ఏమి తీసుకురావక్కర్లేదు, వస్తే చాలు మనుషులు. కానీ ఎన్ని పిలుపులనిచ్చినా ఈ దేవాలయానికి వచ్చేవాళ్ళు అంటే ఎవరు లేరు. మరి ఎందుకో తెలియదు, పక్కనే ఉంటారు, పక్కన నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ దేవాలయంలోకి రావడానికి మాత్రం ఎవరికి మనసు రాదు, ఎందుకో కారణం తెలియదు. ఇది ఒకప్పుడు అభీష్ట గణపతి దేవాలయంగా ఉంటే దానిని గత ఐదు సంవత్సరాల్లో కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర సహిత అభీష్ట గణపతి పంచాయతీ దేవాలయంగా మార్చి కొన్ని విగ్రహాలను తెచ్చి, అలాగే ఈ రెండు శిఖరాలను నిర్మాణం చేసి గోపుర కలశాలను ఏర్పాటు చేసి ఇన్ని రకాల అభివృద్ధి చేసిన ఈ దేవాలయం పంచాయతన మూర్తిగా మార్చి ఇన్ని రకాలు చేసిన ఈ దేవాలయానికి వచ్చి దర్శనం చేసుకోవాలనే ఆలోచన మాత్రం భక్తులకు ఎందుకో రావట్లేదు. ఎక్కడెక్కడికో వెళ్తారు, ఏదైనా చేస్తారు. కానీ పక్కనే ఉన్న అగ్రహారంలో నిత్యం అభిషేకాధ్యర్చనలు న్యాసపూర్వకంగా నిర్వహించబడుతున్న ఈ దేవాలయానికి రావడానికి మాత్రం ఎందుకు మనసు రాదో అర్థం కాదు. సరే, ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే ఉంటాను, నేను ఒక్కడినైనా చేస్తూ ఉంటాను. నేను ఒక్కడనే ఇంతవరకు చేయడం జరిగింది. ఇప్పుడు జ్వాలాతోరణం కూడా ఇంచుమించు అతి త్వరలోనే కొన్ని నిమిషాల్లో ప్రారంభమవుతుంది. అది కూడా ఇంచుమించు ఇలాగే ఉంటుందేమో చూడాలి. గత సంవత్సరం వరకు జ్వాలాతోరణం ఆ సమయానికైనా జనాలు వస్తున్నారు, మరి ఈవేళ ఏం జరుగుతుందో చూడాలి. సర్వేభ్యః శుభం భూయాత్. ఇదిగో ఇప్పుడే కార్తీక పౌర్ణమికి సంబంధించిన జ్వాలాతోరణం అనే ప్రక్రియ ప్రారంభమైంది. అయితే ఎందుకో కానీ ఎవరు రాలేదు, మా కుటుంబం తప్ప ఇంకెవరు రాలేదు. దాంతో పల్లకి సిద్ధం చేసాం, కానీ ఇంకా ప్రతిమలు నేను ఎత్తుకుని పెట్టుకుని నేనే ఈ జ్వాలాతోరణం కింద నుంచి తిరగడం అనేది జరుగుతుంది. అయితే మా కుటుంబంతో పాటుగా ఈ ఆలయంలో నిత్యార్చన చేస్తున్న అర్చకుల యొక్క భార్య, వారి యొక్క కుమార్తె మాత్రం వచ్చారు.
మేము కాకుండా అంతే. మరి గత సంవత్సరం బాగానే వచ్చారు జనం, అంతకుముందు బాగానే వచ్చారు. రాను రాను తగ్గుతుంది, ఏమనుకోవాలో నాకేం అర్థం కావట్లేదు. సరే, ఏది ఏమైనా ఎవరిష్టం వాళ్ళది. దైవ కార్యక్రమంలో పాల్గొనడానికి కూడా ప్రాప్తం ఉండాలి, యోగం ఉండాలి, అంతే నేను నేను భావించేది. ఇప్పుడు ఈ దైవ కార్యంలో పాల్గొనడానికి మాకు భగవంతుడు అవకాశం ఇచ్చాడు, అందరికీ అవకాశం ఇవ్వలేదేమో అంతే. సరే, ఏది ఏమైనా ఈ జ్వాలాతోరణంలో ఉన్న ప్రధానమైన అంశం ఏమిటంటే, మనం సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లోని ఏ రోజైనా ఏ కారణం చేతైనా దీపారాధన ఇంట్లో చేయలేకపోతే ఆ రోజు దీపారాధన చేయని దోషం ఏదైతే ఉందో అది పోవడం కోసమే ఈ జ్వాలాతోరణం అన్నమాట. జ్వాలాతోరణంలో కనుక దర్శించినా, లేకపోతే జ్వాలాతోరణంలో జ్వాల కింద నుంచి ప్రయాణం చేసినా, స్వామివారితో పాటు నడిచినా, ఏం చేసినా సరే ఆ మూడు వందల అరవై ఐదు రోజులు సంవత్సరంలో దీపాలు పెట్టిన ఫలితం రావడం కాకుండా జన్మ జన్మాంతరాల్లో చేసిన పాపాలన్నీ కూడా పోతాయి.
ఇదే గట్టిగా చెప్పు.
నిజానికి ఈ జ్వాలాతోరణం విశేషం ఏంటంటే, కార్తీక పౌర్ణమి నాడు అరుణాచల క్షేత్రంలో పరమేశ్వరుడు అగ్ని రూపంలో వెలిసిన రోజు అనమాట కార్తీక పౌర్ణమి. అందువలన ప్రతి శైవ క్షేత్రంలోనూ కూడా ఈ విధంగా కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే శైవ క్షేత్రమే చేయవలసిన అవసరం లేదు, ఎక్కడైనా చేయొచ్చు, ఇంటి దగ్గరైనా చేయొచ్చు. ఎందుకంటే సర్వం శివమయం జగత్ కదా, శివుడు లేని ప్రాంతం అంటూ ఎక్కడా ఉండదు జగత్తులో, అందువలన ఎక్కడైనా చేయొచ్చు. అయితే మన దేవాలయానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇందులో పంచాయతన మూర్తి, ఇది గణపతి పంచాయతనం కాబట్టి శంకరుడు, నారాయణుడు, గణపతి, దుర్గాదేవి, ఆదిత్యుడు అందరూ ఉన్న పంచాయతన దేవాలయం కాబట్టి ఇది శైవ క్షేత్రంగా కూడా అందరూ గుర్తించాలి. అయితే నా అధీనంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నుంచి ఇగో ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరం, ఐదో సంవత్సరం విజయవంతంగా జ్వాలాతోరణాన్ని నిర్వహించడం అనేది జరిగింది. అంటే అన్ని ప్రక్రియలు చేస్తున్నాం, అందులో భాగంగా ఈ జ్వాలాతోరణం కూడా చేస్తున్నాం అనమాట. సర్వేభ్య కళ్యాణ కార్తికేయ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర పంచాశ పావన సమేత శ్రీమద్ అభీష్ట గణపతి పంచాయతీ మూర్తి అనుగ్రహ సిద్ధిరస్తు, కార్తీక దామోదరానుగ్రహ సిద్ధిరస్తు, పరమేశ్వరానుగ్రహ సిద్ధిరస్తు.